తెలంగాణ కానివ్వండి, యావత్ భారతదేశంలో ఎవరున్నా కూడా ఈరోజు రైతుల విషయంలో తలపెట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ ఒక దీక్షతో ముందుకెళ్తోంది. కేంద్రంలో రాజ్యసభలో మొన్న పాస్ అయినటువంటి బిల్లులు మనం అందరం కళ్ళారా చూసాము. మూడు బిల్లులు అసలు సంబంధం లేకుండా, ప్రతిపక్షాల ఆమోదం లేకుండా వ్యతిరేకించినటువంటి మూడు బిల్లులని పాస్ చేసుకోవడము, దానికోసమే పార్లమెంటును పెట్టుకోవడం అనేది కరోనా సమయంలో మనం చూసినటువంటి అఘాయిత్యం లాగానే భావించాలి. మరి ఈ మూడు బిల్లులు రైతులకి వెన్ను విరిచేటట్టుగా ఉన్నటువంటి ఈ బిల్లులని, దీనికి ఈ బిల్లు క్యాన్సిల్ చేయాలి అని కాంగ్రెస్ తెలంగాణ పార్టీ కూడా కేంద్ర రాష్ట్ర కేంద్రంలో సోనియా గాంధీ గారు తలపెట్టినటువంటి రెండు కోట్ల సంతకాల సేకరణ కోసము మరి తెలంగాణ ఈరోజు పిసిసి గారి ఆదేశాల మేరకు ఈ రోజు నుంచి పదో తారీఖు వరకు ఈ సంతకాల సేకరణ విస్తృతంగా తెలంగాణ మొత్తం చేయాలని ఒక సంకల్పం తీసుకునింది. దానికే ఈ రోజు నా నియోజకవర్గమైనటువంటి తాండూరులో తిమ్మైపల్లిలో ఈ గ్రామంలో ఉండి ఈరోజు ఈ రైతులందరితో, రైతు కూలీలు, రైతులు బాధపడుతున్నటువంటి ప్రతి రైతుతో సంతకాలు తీసుకోవడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి బాధనే కాదు, దేశం మొత్తం మీద రైతులకి గిట్టుబాటు ధర లేకుండా ధర దళారులే ఇన్ని రోజులు దళారే దోచుకుంటున్నారు అనుకున్నాం, కానీ ఇప్పుడు కార్పొరేట్ కంపెనీలకు దోచిపెట్టేటటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని అడ్డు పెట్టకపోతే ఈరోజు వెన్నుముకైనటువంటి రైతుకు అన్యాయం చేసి మోసం చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ సంతకాల సేకరణకు ప్రతి రైతు రాష్ట్రంలో సహకరించాలి. మీ మీకోసమే ఇది చేస్తున్నటువంటి కార్యక్రమం కాబట్టి ఎక్కడున్నా రాష్ట్రంలో రైతులు సంతకాలు సేకరించి మాకు అందజేస్తే మేము కేంద్ర ప్రభుత్వానికి, కేంద్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి, సోనియా గాంధీ గారికి అందజేస్తాము. రెండు కోట్ల సంతకాలు పదో తారీఖు వరకు జరగాలి కాబట్టి మీ అందరి సహకారం అవసరము. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వము మరి రైతులకి మేము అన్ని చేస్తాం, ఇన్ని చేస్తామని చెప్పుకుంటున్నారు. మరి దీనికి ఎందుకు తిరస్కరించట్లేదు, దీనికి ఎందుకు సహకరించట్లేదు? మీరు కూడా సహకరించి కేంద్ర ప్రభుత్వాన్ని నిలదీస్తే బాగుంటదనేది మా కోరిక. ఎందుకంటే మీరు చెప్పడం కాదు, చేతల్లో చేస్తే బాగుంటది అనేది ఇది. ఈరోజు రైతు మరి రేపు పొద్దున గిట్టుబాటు ధర లేకుండా ఇష్టం వచ్చిన ధరకి వాళ్ళు ఏ ధర చెప్తే ఆ ధర రైతుల దగ్గర ధాన్యం కొనే పరిస్థితి వస్తుంది. మరి అన్నిటికన్నా ఇంపార్టెంట్ కార్పొరేటర్లు అదానీ అంబానీలకు మేపడం తప్పించి కేంద్ర ప్రభుత్వము మరి పేద రైతులు కష్టపడి పని చేసుకొని బురద బురదలో మట్టిలో పనిచేస్తున్నటువంటి రైతులకి ఏ ఏం దారి చూపిస్తుందో తెలీదు. ఇప్పటికే నిత్యావసరాల సరుకులన్నీ పెరిగిపోయినాయి. మరి రేపు పొద్దున గనక ఈ